Hi guys, welcome to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఏంటి బ్యాక్గ్రౌండ్ అంతా సెటప్ అంతా ఇలా అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఇప్పుడైతే రేపు ట్యూస్డే ఫంక్షన్, మండే నైట్ అయితే ఇప్పుడు అరేంజ్మెంట్స్ అంతా అవుతున్నాయి. డెకరేషన్ వాళ్ళు గట్టా వచ్చారు, ఆల్రెడీ స్టేజ్ అది అయితే వేశారు, ఇంకా కర్టన్స్ అవన్నీ పెడుతూ ఉన్నారనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూడండి మస్తీ చేసింది అక్కడ. నా కొడుకు చూడండి ఏం చేస్తున్నాడు, అది వాడికి అలా పనికొచ్చింది స్టేజ్ అయితే. ఇంక వీళ్ళైతే ఇక్కడ ఆడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే పెళ్లి కూతురుని రెడీ చేస్తుంది మా వదిన. వదిన ఏం చేస్తున్నావు వదిన? కళ్ళు మూయవే. తీస్తావా? ఇక్కడైతే ఇంకా డెకరేషన్ చేస్తున్నారు. వర్షం పడిపోయింది ఫ్రెండ్స్.
సో అందరి సమక్షంలో beautiful entry. Okay okay one.
డోలారే డోలారే డమ్. చూసారా, ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. అసలు గోపి గారి ఎనర్జీ అయితే మామూలు లెవెల్లో లేదు అసలు. చాలా బాగా ఎంటర్టైన్ చేశారు అందరినీ. ఇంకా చూస్తున్నారా, ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా ఎంట్రన్స్ ఇలా సాంగ్తో డాన్సులతోనైతే ఎంట్రీ చేయించారు మా జోషికాని.
వెనకాలండి, కొంచెం వెనకాలండి, కొంచెం వెనకాలండి, అందరూ వెనకాలండి. అమ్మా, కిందకి పైకి, కిందకి పైకి, నువ్వు నడుచుకుంటా తల్లి.
ఇక్కడ చూస్తున్నారా, అసలు ఏజ్తో సంబంధం లేదు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ముసలోళ్ళు అందరినీ తెప్పించి అందరినీ గ్యాదర్ చేయించి అతను అసలు ఏ లెవెల్లో అందరినీ డాన్స్ చేయించి ఎంత బాగా ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేశారు.
కొంచెం ముందుకు రండి, అలా ముందుకు రండి, అలా ముందుకు రండి, ముందుకు రండి మీరు కూడా. అందరు చేతులు పైకెత్తంగా అమ్మాయితో డాన్స్ చేపిస్తాం. Okay done.
చూస్తున్నారు కదా, అందరం కలిసి మా అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, వదున్లు, అక్కలు, చెల్లెళ్ళు అందరం కలిసి ఫైనల్గా అయితే కోలాటం ఆడుతూ మా జోష్కాని అయితే డ్యాన్స్ చేయిస్తూ మేము డ్యాన్సులు చేస్తూ ఎంత బాగా ఫంక్షన్ అయితే స్టార్ట్ చేసామంటే నేనైతే చాలా హ్యాపీ. అస్సలు అనుకోలేదు ఇంత బాగా స్టార్ట్ అవుతుంది, ఇంత బాగా చేస్తాము అని చెప్పేసి.
సూపర్.
ఇంతకీ ఈవెంట్ ఇంత బాగా జరగడానికి కారణం ఫస్ట్ అయితే గోపి గారు. నిజంగా అసలు మేము అనుకోలేదు, అంటే ఫంక్షన్ ఎంత జరిగినా ఇలా ప్రోగ్రామ్ అని ఆర్కెస్ట్రా అని మేము అస్సలు అనుకోలేదు. కానీ గోపి గారు అస్సలు ఒప్పుకోలేదు. ఇంతకీ గోపి గారు ఎవరంటే మా బావగారికి అతను సింగర్ అనమాట.
అనుకోకుండా మా బావగారు లేకపోయినా సరే అతను మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. మా అక్క అయితే ముందు ప్రోగ్రామ్ వద్దు అని చెప్పి అన్నది, కానీ అతను వచ్చి అస్సలు ఒప్పుకోలేదు. లేదు, మేము ఎలాగైనా చేస్తాము, పెద్ద పాపకు కూడా చేశారు కదా, చిన్న పాపకు కూడా చేయాలి, అన్నయ్య లేకపోయినా సరే మేము చేస్తాము అని చెప్పేసి అసలు ఒప్పుకోలేదు. కానీ నిజంగా ప్రోగ్రామ్స్ అసలు ఫంక్షన్ ఇంతలాగా జరగడం, ఇంతలాగా బాగా అవ్వడానికి ఫస్ట్ కారణం అయితే గోపి గారు. నిజంగా thank you so much అండి గోపి గారు. నైట్ డెకరేషన్ చేసినప్పుడు అంతా బాగానే ఉంది. మార్నింగ్ 5 ఓ క్లాక్ లేచి చూస్తే వర్షం ఫుల్. అసలు మేమైతే ఫుల్ టెన్షన్ పడ్డాం, అసలు ఫంక్షన్ ఎలా అవుతుంది ఏంటి అని చెప్పి. కానీ 10 వరకు అయితే నాన్ స్టాప్గా చాలా గట్టిగా పడ్డది. 10:30 తర్వాత అసలు ఎండ ఎలా ఎక్కిందంటే ఫంక్షన్లో అసలు మేము ఉండలేకపోయాం. చూడండి, ఫుల్ స్వెట్ స్వెట్, అందరూ ఉండలేక ఎలా అంటే అలా అయిపోతారు. ఇంకా ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. అందరూ భోజనాలు బాగున్నాయి అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మా హస్బెండ్ బుక్ చేశారు భోజనాలు. బాగోపోయినా సరే టెన్షన్ ఉంటుంది కదా ఫంక్షన్ అనేటప్పుడు. కానీ భోజనాలు అయితే చాలా బాగున్నాయి. వరుణ్ క్యాటరింగ్స్ అని చెప్పి జర్జపేట నుంచి అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. కానీ మేము అనుకునే కంటే చాలా ఎక్కువ ఇచ్చారు, బాగా వచ్చాయి, చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే ఒక్కొక్క ఫ్యామిలీస్ వెళ్ళి ఫస్ట్ మా ఫ్యామిలీ అందరం వెళ్ళి ఫోటో అయితే తీసేసుకున్నాం. మళ్ళీ ఫంక్షన్ హడావిడిలో ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు కదా, అందుకనే చెప్పేసి. ఇంకా తర్వాత అక్క వాళ్ళు, మా ఫ్యామిలీ, ఇంకా మేము అందరం అయితే ఫొటోస్ తీసుకున్నాం. ఫస్ట్ మాకు ఎక్కడున్నా సరే ఫస్ట్ ఫొటోస్ అయిపోవాలి, ఫొటోస్ పిచ్చోళ్ళం బాగా.
స్వాగతం అండి. సో విచ్చేసిన బంధువులందరి కోసం భోజనాలు సిద్ధంగా ఉన్నాయి. దయచేసి విచ్చేసిన బంధువులందరూ కూడా లంచ్ చేస్తారని మనస్ఫూర్తిగా.
అయిందా భోజనం?
చేస్తాం. సో విచ్చేసిన బంధువులందరికీ మరి ఒక్కసారి అనకాపల్లి వారి
అసలు మంచి మంచి సాంగ్స్ అసలు పాడారు, కానీ ఉంచడానికి అవ్వట్లేదు, ఎందుకంటే కాపీరైట్ వచ్చేస్తుందని. చూస్తున్నారు, భోంచేసి కూడా అందరూ ఆ సాంగ్స్ దగ్గరే కూర్చున్నారు. అందరూ బాగా ఎంజాయ్ చేశారు అసలు. అసలు అనుకోని ఫంక్షన్ ఇదైతే. మేము 7th morning దిగాము, తిను నైట్ని అయ్యింది. ఇంకా మా హస్బెండ్ మేము ఉండడం అసలు చాలా లక్కీ అనమాట. ఫస్ట్ మా పెద్దది అయినప్పుడైతే మా హస్బెండ్ లేరు, అప్పుడు చాలా ఫీల్ అయ్యారు నేను మిస్ అయ్యానని చెప్పి. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు. కానీ మా బావగారు లేనందుకు మా హస్బెండ్ ఉన్నారని మా అక్క వాళ్ళ పిల్లలైతే చాలా హ్యాపీ అసలు. ఇక్కడ చూస్తున్నారా, మా అత్తలు ముగ్గురు, మా అక్క, ఇంకా మా మావయ్య వాళ్ళ పాప అందరూ కూర్చొని ముచ్చట్లు పెట్టారు మంచిగా. నేను వీడియో తీస్తుంటే మమ్మల్ని కూడా బాగా కవర్ చేయని చెప్పి చెప్తున్నారు నాకు.
ఈ రోజు విజయనగరంలో మన జిల్లాకి పేరు తెచ్చినటువంటి ప్రముఖ కళాకారులు ఎంతమంది ఉన్నారంటే అందులో మన విజయ్ ఒకడు. మన విజయ్ కూడా ఎంత పేరు తీసుకొచ్చాడంటే మన విజయనగరంలో ఈ రోజు, ఎందుకంటే చాలా మందికి తెలియదు, అది కళాకారులకి, మా రంగానికి, మాకు మాత్రం.
ఇంక ఇక్కడైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసాం. డ్రెస్ చేంజ్ చేసి తీసుకొచ్చి ఇక్కడ మేనమామలు అందరూ కలిపి ఎత్తుకొని అయితే ఇంక మళ్ళీ కూర్చోబెడుతున్నారు.
Okay, thank you Vijay. మరి చిన్న పాప ఫంక్షన్కి మీ అందరు కూడా వచ్చాం. ఈ కార్యక్రమం అంతా రవి, మీ ఇద్దరు స్నేహం కూడా చాలా బలమైన స్నేహం. బాబా, ఒకసారి మాట్లాడు.
అండ్ మళ్ళీ ఇంకొకసారి ఒక పాట అడుగుతున్నారు. నా కంపోజిషన్లో పాడిన పాట.
ఇంక ఇక్కడైతే మా ఆడపడుచులు వచ్చారు, భోజనం అయిపోయింది, ఫోటో అయితే తీయించుకుంటున్నాం. ఇంకా చూస్తున్నారు కదా, ఇదంతా మా అమ్మ సైడ్ ఫ్యామిలీ, మా బ్యాచ్ ఇది. చూడండి, ఎక్కడున్నా సరే గోలే.
ఇలా ఇలా చూడాలి.
అందరూ కెమెరా వైపు చూడండి.
స్టెప్ లేనిదే అసలు ఏ ఫంక్షన్ కంప్లీట్ అవ్వదు కదా, ఇక్కడ కూడా అంతే, స్టెప్ వేసిన తర్వాతే ఫంక్షన్ కంప్లీట్ అవుతుంది. ఇంకా ఫంక్షన్ అయితే అంతా చాలా బాగా అయింది, కానీ ఒక్క లోటు అయితే ఉండిపోయింది, అది బావగారు లేరు అనే ఒక లోటు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు అది. కానీ పైనుంచి అయినా సరే అతను చూసి నిజంగా సాటిస్ఫై అయ్యి ఉంటారని అనుకుంటున్నాము. చాలా బాగా అయింది ఫంక్షన్. ఆ ఒక్క లోటు మాత్రం అది ఎవరు తీరనిది, తీర్చంది, కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇంక ఇక్కడ చూడండి, అమ్మమ్మలు అందరూ కలిసి ఫోటో తీయించుకుంటున్నారు మంచిగా లాస్ట్లో. ఇంకా మా రెండో పెద్దమ్మ, అన్నయ్య, పెదనాన్న అయితే రాలేదు. ఇంకా ఇక్కడైతే హారతి ఇస్తున్నారు. మా వదిన అయితే మంచి పాట పాడింది, కానీ బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టారనమాట. అందుకనే చెప్పేసి కాపీరైట్ వచ్చేస్తుంది, ఇది ఒక బాధ కదా. అందుకనే చెప్పేసి అసలు మంచి మంచి సాంగ్స్ అన్నీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. లేదంటే అలా పెట్టుంటే మీరు కూడా వీడియోని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ముగ్గురు మేనమామలు చూస్తున్నారు, తీసుకొని కిందకైతే వస్తున్నారు.
ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత డిస్కషన్ ఉంటుంది కదా, ఎలా అయింది ఏంటి అని చెప్పి, అదే డిస్కషన్ ఇక్కడ కూడా అవుతుంది. చూడండి, పెళ్లి కూతురు అయితే నాకు తినిపిస్తుంది. ఎందుకంటే మేము వేరే ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పి స్టార్ట్ అయిపోతున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Bye bye.